Welcome to Satya kitchen. ఈరోజు నేను ఈజీగా టేస్టీగా ఉండే మామిడికాయ పప్పును ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. అందుకోసం ఒక కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ కందిపప్పును తీసుకుంటున్నానండి. ఈ కందిపప్పును శుభ్రంగా కడుక్కోవాలి. బాగా నీళ్లు పోసి రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆ వాటర్ని వంపేసి మనం తాగే మంచినీళ్ళను ఒక గ్లాసు కుక్కర్లో వేసుకుంటున్నానండి. నేను ఈ టైప్ మామిడికాయ ఒకటి తీసుకుంటున్నానండి. ఈ మామిడికాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. మామిడికాయలు తొక్కతో సహా వేసుకుంటున్నానండి. ఈ విధంగా వేసుకోవడం వల్ల పప్పు తినేటప్పుడు మధ్య మధ్యన తగులుతూ పంటికి చాలా రుచిగా ఉంటుందండి. అలాగే రుచికి తగ్గ పచ్చిమిరపకాయలు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఒక చిన్న టమోటాని టమోటాని మీ ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. చిన్న టమాటా వేసుకొని కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ రానివ్వాలి. చూద్దామండి, విజిల్ ఆవిరిపోయిందేమో చూద్దాము. కుక్కర్ ఆవిరిపోయిందండి. పప్పు ఈ విధంగా ఉడికించుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా మరీ పలుకులు పలుకులు కాకుండా ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనము పప్పు గుత్తితో ఈ పప్పుని ఎనుపుకుందామండి. అలాగే రుచికి తగ్గ ఉప్పును కూడా వేసుకుందాము. ఇక్కడ పప్పు నాకు కొంచెం గట్టిగా వచ్చిందండి, అందుకని వేడి నీళ్ళు వేసుకుంటున్నానండి. మీరు కూడా వేడి నీళ్ళు వేసుకోండి. ఈ విధంగా వేసుకోవడం వల్ల పప్పు త్వరగా చెడిపోదండి. రెండు మూడు రోజులు ఈ పప్పు నిల్వ ఉంటుందండి. పప్పు రెడీ అయిందండి. ఈ పప్పును తాలింపు వేసుకుందాము. ఒక బౌల్ తీసుకున్నానండి తాలింపు కోసమని. అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకుంటున్నానండి. ఇక్కడ పోపులో మనము ఎల్లిపాయలని చిత్తకొట్టి వేసుకోవాలండి. పోపు రెడీ అయిపోయిందండి. పప్పుకు ఈ పోపుని యాడ్ చేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుందండి పప్పు, ఖచ్చితంగా ట్రై చేయండి. పప్పు రెడీ అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.